Welcome to my channel. Delhi liquor స్కామ్లో అప్రూవర్గా కవిత అంటే ఈ వ్యాఖ్యలు చేసింది కాంగ్రెస్ MLA చేసి ఇప్పుడు ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అప్రూవర్గా మారుతుందనేసి కూడా MLA యన్నం శ్రీనివాసరెడ్డి అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. కవిత అప్రూవర్గా మారకుండా ఉండడానికి కేసీఆర్ ప్రయత్నాలు మొదలుపెట్టాడని, ఆయన రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారని కూడా మండిపడ్డారు. శనివారం ఎమ్మెల్సీ అంటే MLA అయినటువంటి ఎమ్మెల్సీ కవిత పైన శనివారం ఆయన అంటే ఈరోజు MLA యన్నం సిఎల్పి కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కూడా బీఆర్ఎస్ కట్టినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా కూలిపోతున్నాయని, వాటి కోసం తెచ్చినటువంటి అప్పులు మాత్రం కట్టాల్సి వస్తుందనేసి కూడా ఫైర్ అవుతున్నారు. భూస్వాములకు, రియల్టర్లకు రైతు బంధు అమలు నిలిపివేస్తున్న దమ్మున్న లీడర్ సీఎం రేవంత్ రెడ్డి అనేసి కూడా కొనియాడారు. రాష్ట్రంలో పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారని, నిరంతరం ప్రజల కోసం తపన పడుతున్నారనేసి కూడా చెప్పుకొచ్చారు. పాఠశాలలు ప్రారంభం కాగానే పిల్లలకు దుస్తులు, పుస్తకాలు పంపిణీ చేశారని కూడా గుర్తు చేశారు. బీఆర్ఎస్ తీసుకొచ్చిన ధరణి పోర్టల్లో కేసీఆర్ పరిష్కరించలేని సమస్యలన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే పరిష్కరిస్తున్నారని చెప్పుకొచ్చారు. కేసీఆర్ ప్రధాని మోడీ దగ్గర పోవడానికి భయపడితే రేవంత్ రెడ్డి మాత్రం ధైర్యంగా ప్రధాని వద్దకు వెళ్ళి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామనేసి కూడా కొనియాడారు. మిషన్ భగీరథ యాభై వేల కోట్లు ఖర్చు పెట్టారని, అందులో మొత్తం అవినీతి అక్రమాలే ఉన్నాయనేసి కూడా ధ్వజమెత్తారు ఆయన. ఇక బీఆర్ఎస్ తీసుకొచ్చినటువంటి కాళేశ్వరం, మిషన్ భగీరథ ఏ పథకం చూసినా అవినీతి అక్రమాలే ఉన్నాయనేసి కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏమాత్రం సిగ్గుపడకుండా రాజకీయ మనుగడ పబ్బం కోసం కుటుంబం మొత్తం కూడా ఆరాటపడుతుంటే క్యాడర్ కూడా నవ్వుకుంటుందనేసి కూడా ఎద్దేవా చేశారు. నిరా నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర నిర్వహిస్తున్న కేసీఆర్ అసెంబ్లీకి రావాలనేసి కూడా ఈ సందర్భంగా ఆయన కోరుకో కోరుతున్నారన్నమాట. ఏదేమైనా మరి నిజంగా ఈయన అన్నట్టుగానే కవి కవిత గారు అప్రూవర్గా మారుతారా ఏంటి, ఆమెకు బెయిల్ వస్తుందా రాదా అనేది కూడా తెలియాల్సి ఉంది. కాబట్టి ఈయన చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.